భారతదేశంలో ఎనిమిది కోట్ల మంది డయాబెటీస్ అనే మధుమేహం వ్యాధితో బాధపడుతున్నారు. ఈ సంఖ్య రెండు వేల ముప్పైలో పద్నాలుగు కోట్ల వరకు చేరొచ్చని పేరు పొందిన పత్రికలో ఆర్టికల్ ఒకటి వచ్చింది.
Diabetes has been raised over forty-two crores worldwide, and it will be increased to one hundred crores within twenty thirty, threatened by W H O.
నమస్కారం. కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి పొందిన సీసీఆర్ఏఎస్ రీసెర్చ్ సెంటర్ ద్వారా డయాబెటీస్ని పూర్తిగా కంట్రోల్ చేసే ఆయుష్ ఎయిటీ టూ అనే పవర్ఫుల్ మాత్రల్ని కనిపెట్టారు. ఇది పేద ప్రజలకు కూడా అందుబాటుగా ఉండే ధరలో, అంటే ఒక మాత్ర ధర కేవలం ఐదు రూపాయలు మాత్రమే.
డయాబెటీస్, చక్కెర వ్యాధి చెప్తుంటే నాకే భయంగా ఉంది. వింటే మీకు భయంగానే ఉంటుంది, వింటుంటే మీకు భయంగానే ఉంది కదా. ఎందుకంటే ఈరోజు చక్కెర వ్యాధి అత్యంత ప్రమాదకరమైన వ్యాధిగా అవతరించింది. ఫ్యాక్ట్ ఏంటంటే, ఒకానొక సమయంలో డబ్బున్న వారి జబ్బు అని పిలువబడిన ఈ వ్యాధి ఈరోజు ఎక్కువగా బాధిస్తుంది పేదవారినే. అట్లీస్ట్ ఒక కుటుంబంలో కనీసం ఒకరికైనా ఇప్పుడు ఈ చక్కెర వ్యాధి ఉంది. చక్కెర వ్యాధి చాలా తీవ్రమైంది. అయితే దానివల్ల ఎలాంటి వ్యాధులు వస్తాయో తెలుసుకుందాం. కంటి చూపు సమస్యలు, రక్త ప్రసరణ, కిడ్నీ ఫెయిల్యూర్, అంతేకాకుండా మృత్యువుకి దారితీసే గుండె జబ్బుల వరకు ఈ చక్కెర వ్యాధే కారణం. బిడ్డ గుండె జబ్బు అయితే దాని తండ్రి ఈ చక్కెర వ్యాధే. ఈ వ్యాధి పేద ప్రజలను ఎంతగానో పట్టి పీడిస్తోంది. మందులకి, ట్రీట్మెంట్కి ఖర్చు కూడా చాలా ఎక్కువే. దీన్ని ఇలాగే వదిలేస్తే ఈరోజు మిమ్మల్ని బాధిస్తుంది, రేపు మీ వంశాన్నే బాధిస్తుంది. ఇలాంటి ఈ చక్కెర వ్యాధికి నివారణే లేదు అనేది నమ్మలేని నిజం. ఒక్కసారి చక్కెర వ్యాధి వస్తే జీవితాంతం మనం మందులు వేసుకుంటూనే ఉండాలా? సరే, ఇక పథ్యం గురించి చూస్తే అది తినొచ్చు, ఇది తినకూడదు అని కన్ఫ్యూజన్గానూ అంత భయంగానూ ఉంటుంది. అయితే చక్కెర వ్యాధి ఉన్నంత మాత్రాన అంతా అయిపోయిందని భయపడుతున్నారా? ఇక నుంచి ఆ భయమే వద్దు. మీ చక్కెర వ్యాధి సమస్యకి ఒక ఎఫెక్టివ్ పరిష్కారం కేంద్ర ప్రభుత్వ సహకారంతో సిసిఆర్ఏఎస్ రీసెర్చ్ సెంటర్లో ఇరవై ఐదు సంవత్సరాలుగా పరిశోధనలు చేయబడి శాస్త్రవేత్తలచే కనిపెట్టబడిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి అనుమతి పొందిన చక్కెర వ్యాధిని పూర్తిగా నియంత్రించే ఈ ఆయుష్ ఎయిటీ టూ నెయ్యి. దీన్ని మీరు ప్రతిరోజు ఖచ్చితంగా వాడారంటే గనుక పూర్తిగా తగ్గించవచ్చు.
ఒళ్ళు టయర్డ్గా ఉండేది. పోను పోను చాలా
మందులు
నాకు కొన్ని రోజులుగా
కష్టపడ్డాను.
కొనడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
నరాల బలహీనత ఏర్పడింది.
మ్, చెక్
ఇప్పుడు కొద్ది
ఈ షుగర్ వల్ల చాలా
చేసినప్పుడు
రోజులుగా కంటి
కష్టపడ్డాను.
షుగర్ లెవెల్ చాలా ఎక్కువగా ఉందని చెప్పారు.
చూపు సరిగా లేదు.
ఎన్ని మాత్రలు
షుగర్ తగ్గడం కోసం నేను కలవని
షుగర్ వల్ల నేను
ఈ షుగర్
డాక్టర్
చాలా
వ్యాధి మా
లేడు,
షుగర్ వల్ల మేము చాలా
చాలా
కుటుంబానికి
చేయని వైద్యం లేదు.
కష్టపడ్డాను.
బాధపడ్డాం.
ఎలాగొచ్చిందో తెలియలేదు.
ఒక్క పని కూడా
ఆ తర్వాత నాకు జీవితంలో
ఎన్ని టాబ్లెట్స్
నేను సరిగ్గా
నాకు
ఏం చేయాలో అర్థం
తీసుకున్నా
మతిమరుపు కూడా
కాలేదు.
నయం కాలేదు.
ఎక్కువైపోతూ వచ్చింది.
దీనివల్ల మా జీవితమే మారిపోయింది.
ఇక ఐదు రూపాయల్లో డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచొచ్చు.
మిమ్మల్ని ఎంతో బాధపెడుతున్న చక్కెర వ్యాధిని ఇప్పుడు కేవలం ఐదు రూపాయల్లోనే మీరు నివారించవచ్చు. కేవలం ఐదు రూపాయల్లో చక్కెర వ్యాధికి సరైన పరిష్కారం ఈ ఆయుష్ ఎయిటీ టూ. దీన్ని మీరు వాడారంటే చక్కెర వ్యాధి మీ అదుపులోనే ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు, ఎందుకంటే దీని ధర కేవలం ఐదు రూపాయలే.
నమస్కారం, నా పేరు శ్రీనివాస్.
నా వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. నేను ఒక ఆటో డ్రైవర్ని. నాకు చాలా రోజులుగా నైటు బాత్రూమ్ యూరిన్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. రెండు మూడు సార్లు వెళ్తూ ఉంటాను. ఉదయాన్నే లేచినప్పుడు చాలా బద్ధకంగా ఉంటుంది, మత్తుగా ఉంటుంది. నాకేంటో అర్థమయ్యేది కాదు. నాకు ఏదైనా అవుతోందేమోనని చాలా భయపడుతూ ఉండేవాడిని, చాలా కష్టపడుతూ ఉండేవాడిని, ఏ పని చేయలేకపోయేవాడిని. అప్పుడే నా వైఫ్ ఎందుకైనా మంచిదా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకుందాం అంది. చెక్ చేసిన తర్వాతే తెలిసింది షుగర్ చాలా హైగా ఉంది. అందువల్లే నేను ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాను, జీవితంలో ఎంతో కష్టపడ్డాను. అప్పుడే నాకు తెలిసింది సిసిఆర్ఏఎస్తో తయారు చేయబడ్డ ఆయుష్ ఎయిటీ టూ ఈ టాబ్లెట్ వేసుకోమని చెప్పారు. నేను కూడా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అంటూ ఒక్కొక్క పూటకి రెండు రెండు మాత్రలు వేసుకుంటూ వచ్చాను. నాకు రెండు వందల నలభై ఉండే షుగర్ ఇప్పుడు నూట ఇరవైకి వచ్చేసింది. చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాను, రోజు పనికి వెళ్తున్నాను, అన్ని పనులు నేను చాలా చక్కగా సంతోషంగా చేయగలుగుతున్నాను. అన్ని చోట్లకి సులభంగా వెళ్ళి రాగలుగుతున్నాను. ఈ సిసిఆర్ఏఎస్తో తయారు చేయబడ్డ ఆయుష్ ఎయిటీ టూకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఉపయోగించినట్టే మీరు కూడా ఉపయోగించండి. నాకు తగ్గినట్టే మీకు కూడా తగ్గుతుంది. నమ్మకంతో మాత్రలు వేసుకోండి. ధన్యవాదాలు.
ఇది ఎన్ఆర్డీసీ అంటే నేషనల్ రీసెర్చ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మన ఆయుష్ ఎయిటీ టూకి ఇచ్చిన అప్రూవల్ సర్టిఫికెట్. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క సిసిఆర్ఏఎస్ అంటే Central Council for Research in Ayurvedic Science మన ఆయుష్ ఎయిటీ టూకి ఇచ్చిన సర్టిఫికేట్. ఈ ఆయుష్ ఎయిటీ టూ అడ్వర్ట్ని వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్పై కనిపించే నంబర్స్కి కాల్ చేయండి.
ఒళ్ళు టయర్డ్గా ఉండేది. పోను పోను చాలా
మందులు
నాకు కొన్ని రోజులుగా
కష్టపడ్డాను.
కొనడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
నరాల బలహీనత ఏర్పడింది.
ఈ
ఇప్పుడు కొద్ది
మ్, చెక్ చేసినప్పుడు
షుగర్ వల్ల చాలా కష్టపడ్డాను.
రోజులుగా కంటి చూపు సరిగా లేదు.
షుగర్ లెవెల్ చాలా ఎక్కువగా ఉందని చెప్పారు.
ఎన్ని మాత్రలు
షుగర్ తగ్గడం కోసం నేను
షుగర్ వల్ల నేను
వేసుకున్నా
ఈ
కలవని
నా
షుగర్
షుగర్
నాకు
లైఫ్లో
వ్యాధి
డాక్టర్లు
వల్ల మేము
మా
చాలా
చాలా
కుటుంబానికి
చేయని వైద్యం లేదు.
కష్టపడ్డాను.
బాధపడ్డాం.
ఎలాగొచ్చిందో తెలియలేదు.
ఒక్క పని కూడా
ఆ తర్వాత నాకు జీవితంలో
ఎన్ని టాబ్లెట్స్
నేను సరిగ్గా
ఏం
నాకు మతిమరుపు కూడా
వేసుకున్నా నయం కాలేదు.
చేయలేకపోతున్నాను.
ఎక్కువైపోతూ వచ్చింది.
దీనివల్ల మా జీవితమే మారిపోయింది.
ఇక ఐదు రూపాయల్లో డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచొచ్చు.
మిమ్మల్ని ఎంతో బాధపెడుతున్న చక్కెర వ్యాధిని ఇప్పుడు కేవలం ఐదు రూపాయల్లోనే మీరు నివారించవచ్చు. కేవలం ఐదు రూపాయల్లో చక్కెర వ్యాధికి సరైన పరిష్కారం ఈ ఆయుష్ ఎయిటీ టూ. దీన్ని మీరు వాడారంటే చక్కెర వ్యాధి మీ అదుపులోనే ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు, ఎందుకంటే దీని ధర కేవలం ఐదు రూపాయలే. స్టాటిస్టిక్స్ ఏం చెప్తున్నాయంటే పన్నెండు లక్షల మంది పిల్లలు ఈ ప్రపంచంలో చక్కెర వ్యాధి చేత బాధింపబడుతున్నారు. ఆ స్థాయిలో ఈ వ్యాధి విస్తరించిపోయి ఉంది. దీనికి కారణమేంటి? ఈ చక్కెర వ్యాధి మిమ్మల్ని మాత్రమే కాదు, ఈరోజు మిమ్మల్ని, రేపు మీ పిల్లల్ని, మీ పిల్లల పిల్లల్ని కూడా ఈ విధంగా మీ వంశాన్నే బాధిస్తుంది. మన ఆయుష్ ఎయిటీ టూని మీరు ప్రతిరోజూ వాడారంటే మీకు ఎంత వేగంగా అయితే చక్కెర వ్యాధి వచ్చిందో అంతే వేగంతో ఈ వ్యాధిని మీరు అదుపులో ఉంచుకోవచ్చు. దీన్ని అన్ని వయసుల వారు తీసుకోవచ్చు. చక్కెర వ్యాధి వచ్చిందని బాధపడొద్దు. చక్కెర వ్యాధి వచ్చింది, ఇక నుంచి ప్రతిదీ భయపడుతూ భయపడుతూనే తినాలి, జీవితాంతం మనం మందులు వేసుకుంటూనే ఉండాలా? లేదా ఈ చక్కెర వ్యాధి వల్ల హార్ట్అటాక్, క్యాన్సర్, లేక దీనివల్ల ఇంకా ఇతర వ్యాధులు కూడా వస్తాయని భయపడొద్దు. ఈ చక్కెర వ్యాధి వల్ల వచ్చే అవకాశం ఉన్న కంటి సమస్యలు, చేతులు కాళ్ళు నొప్పులు, బలహీనత, ఇవన్నీ ఆయుష్ ఎయిటీ టూని మీరు వాడటం మొదలుపెట్టినా కేవలం మూడు నెలల్లోనే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడాన్ని మీరు కళ్లారా చూస్తారు.
ఇప్పుడు డయాబెటీస్ ఉందని దిగులు పడొద్దు.
మూడు నెలల్లో డయాబెటీస్ని కంట్రోల్లో పెట్టడానికి ఇండియన్ గవర్నమెంట్ వారి C C R A S Central Council of Research in Ayurvedic Science crew వాళ్ళు ప్రజల క్షేమం కోసం దీన్ని సృష్టించి డయాబెటీస్ లేని దేశంగా మారుద్దామనుకున్నారు. మన భారత ప్రభుత్వం కనిపెట్టిన ఎంతో శక్తివంతమైన మాత్రలే ఈ ఆయుష్ ఎయిటీ టూ.
డయాబెటిస్ని ఐదు రూపాయల్లో కంట్రోల్ చేయొచ్చు అని చెప్తే నమ్ముతారా?
ఐదు రూపాయలకి టాబ్లెటా? షుగర్కా? పర్వాలేదే.
షుగర్ మాత్ర ఐదు రూపాయలు వస్తుందంటే మంచిదే కదా.
షుగర్కి ఐదు రూపాయలు మాత్ర అంటే చాలా మంచిదే.
చాలా సంతోషం అండి. ఐదు రూపాయలకి మాత్ర దొరుకుతుందంటే మంచిదే.
ఆయుష్ ఎయిటీ టూ ఇక ఐదు రూపాయల్లోనే డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచొచ్చు.
ఇది పూర్తిగా ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ కాబట్టి ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీన్ని మీరు ఇప్పుడే ఆర్డర్ చేయాలనుకుంటున్నారా? స్క్రీన్ పై కనిపించే నెంబర్స్కి వెంటనే కాల్ చేయండి. ఆయుష్ ఎయిటీ టూ మీకోసం మీ ఇంటికే వస్తుంది.
నమస్కారం, నా పేరు జెసికా. నేను హౌస్ వైఫ్గా ఉన్నాను. చెప్పాలంటే కొన్ని నెలలుగా నాకు కాళ్ళు చేతులు నొప్పి ఎక్కువగా ఉండేది. నేను ఎనర్జెటిక్గా పనిచేయలేకపోయాను. పిల్లలతో కలిసి ఆడుకోలేను కూడా. ఎప్పుడూ చాలా టయర్డ్గానే ఉండేదాన్ని. తర్వాత టైంకు తినకపోతే కళ్ళు తిరిగిపోయేవి. సరే, అదేంటో చెక్ చేసుకుందామని హాస్పిటల్కి వెళ్ళాం. అప్పుడు వాళ్ళు చెక్ చేసి మీకు షుగర్, డయాబెటీస్ అని చెప్పేశారు. ఆ తర్వాత అన్ని విషయాల్లో కంట్రోల్, భోజనంలో కంట్రోల్, మందులు తీసుకోవడంలో కంట్రోల్, బయటికి వెళ్లడంలో కంట్రోల్, కంట్రోల్, కంట్రోల్ అని నా లైఫే పోయింది. ఇంక తర్వాత నాకు జీవితం మీద విరక్తి కలిగిపోయింది. నేను పడే కష్టాన్ని తట్టుకోలేక నా హస్బెండ్ ఆయన కొలీగ్తో డిస్కస్ చేసి నా కోసం కొనుక్కొనిచ్చిన మందే ఈ ఆయుష్ ఎయిటీ టూ. ఇందులో ఉన్న టాబ్లెట్ని మూడు పూటలకి రెండు టాబ్లెట్స్ యూజ్ చేయమని చెప్పారు. నేను అలా వాడుతూనే ఉన్నాను. కొద్ది రోజుల్లోనే నాకు కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులనే సమస్య పూర్తిగా తగ్గిపోయింది. నేను చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత నేను మళ్ళీ వెళ్లి డాక్టర్ని కన్సల్ట్ చేసి టెస్ట్ తీశాను. అప్పుడు ఆయన చెప్పారు, మీ షుగర్ లెవెల్ కంట్రోల్ అయిపోయిందని. నేను చాలా సంతోషపడ్డాను. ఇదే విధంగా మీరు మీ షుగర్ లెవెల్ని కంట్రోల్ చేయడానికి, మనల్ని తినేసే ఈ షుగర్ నుంచి బయటపడ్డానికి ఈ ఆయుష్ ఎయిటీ టూ తీసుకోండి.
ఎంతో కాలంగా షుగర్తో బాధపడుతున్న వారు ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉంటారు. డాక్టర్లు కూడా మాత్రల్ని మార్చి మార్చి ఇస్తూనే ఉంటారు. ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నప్పటికీ వాళ్ళ షుగర్ లెవెల్స్ పెరుగుతూనే ఉంటాయి తప్ప తగ్గడానికి ఛాన్సే లేదు. ఇంగ్లీష్ మందుల్ని తీసుకుంటున్నాం, ఈ ఆయుర్వేదిక్ మందులు కూడా తీసుకుంటే ఏదైనా పెద్ద సమస్య వస్తుందేమో అని మీరస్సలు భయపడవద్దు. మీరు ఏ మెడిసిన్ తీసుకున్నా దాంతోపాటే ఆ మెడిసిన్ని అవాయిడ్ చేయకుండానే ఈ ఆయుష్ ఎయిటీ టూని మీరు నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. అందరూ చెప్తున్న విధంగా డయాబెటీస్ ఒక డబ్బున్న వాళ్ళ జబ్బే. ఎందుకంటే ఈ వ్యాధి సోకిందంటే దానికయ్యే మందుల ఖర్చు, ట్రీట్మెంటు అంతకంతకు పెరుగుతాయే తప్ప ఈ చక్కెర వ్యాధి మాత్రం తగ్గదు. ఒక పక్క మెడికల్ బిల్ పెరుగుతూ ఉంటుంది, ఇంకో పక్క షుగర్ లెవెల్స్ రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలని పెరుగుతూనే ఉంటుంది. అందువల్ల డబ్బులున్న వాళ్ళు మాత్రమే ఇన్ని డబ్బుల్ని ఖర్చు పెట్టగలరు. కానీ మన ఆయుష్ ఎయిటీ టూ యొక్క ధర కేవలం ఐదు రూపాయలే. దీన్ని మీరు మూడు నెలల పాటు ప్రతిరోజూ వాడారంటే మీ బాడీలో ఉన్న చక్కెర వ్యాధి కంట్రోల్ అవ్వడాన్ని మీరే ఫీల్ అవ్వచ్చు.
భారతదేశంలో ఎనిమిది కోట్ల మంది డయాబెటీస్ అనే మధుమేహం వ్యాధితో బాధపడుతున్నారు. ఈ సంఖ్య రెండు వేల ముప్పై నాటికి పద్నాలుగు కోట్ల వరకు చేరొచ్చని ఒక పేరు పొందిన పత్రికలో ఆర్టికల్ వచ్చింది.
Diabetes has been raised over forty-two crores worldwide. And it will be increased to one hundred crores within twenty thirty, threatened by W H O.
నమస్కారం. కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి పొందిన సీసీఆర్ఏఎస్ రీసెర్చ్ సెంటర్ ద్వారా డయాబెటీస్ని పూర్తిగా కంట్రోల్ చేసే ఆయుష్ ఎయిటీ టూ అనే పవర్ఫుల్ మాత్రల్ని కనిపెట్టారు. ఇది పేద ప్రజలకు కూడా అందుబాటుగా ఉండే ధరలో, అంటే ఒక మాత్ర ధర కేవలం ఐదు రూపాయలు మాత్రమే.
ఈ ఆయుష్ ఎయిటీ టూని ఎలాగ నమ్మి తీసుకోమంటారు చెప్పండి అంటారా? దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయేమోనని భయపడుతున్నారా? డెఫినెట్గా సందేహమే వద్దండి. ఎందుకంటే దీనికి ఎన్ఆర్డీసీ వాళ్ళ అప్రూవల్ ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నేషనల్ రీసెర్చ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ యొక్క కంప్లీట్ అప్రూవల్స్ దీనికి ఉంది. అందువల్ల దయచేసి వెంటనే తీసుకోండి. ఎందుకంటే ఇది మీ భవిష్యత్తు తరాల్ని కాపాడే ఒక అద్భుతమైన ఔషధం. దీన్ని తీసుకుని మీ అమ్మగారికో, మీ నాన్నగారికో, మీ అన్నయ్యకో, మీ భార్యకో, పిల్లలకో, మీ బంధువులకు గానీ, అలాగే మీ స్నేహితులకు గానీ దీన్ని వెంటనే తీసుకునివ్వండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చేయబోయే ఈ మంచి పని రాబోయే రోజుల్లో ఒక తరాన్నే కాపాడుతుంది. దీన్ని మీరు వెంటనే ఆర్డర్ చేయాలనుకుంటున్నారా? చాలా ఈజీ అండి. మనం మాట్లాడుకునే ఈ గ్యాప్లో మీ స్క్రీన్ పై నంబర్ కనిపిస్తుంది చూడండి. వెంటనే కాల్ చేస్తే ఆయుష్ ఎయిటీ టూని మీరు ఆర్డర్ చేయొచ్చు.
సార్, నా పేరు పురుషోత్తం, చిలకలూరిపేట. నాకు కొన్ని రోజులుగా కంటిచూపు మందగించింది. కంటిచూపు తగ్గి మసగ్గా కనపడుతోంది. ఏంట్రా ఇదని డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలిస్తే డాక్టర్ గారు నాకు షుగర్ ఉందని చెప్పారు. నాకేమీ అర్థం కాలేదు, ఇదేంటా అనుకున్నా. నరాల బలహీనత కూడా ఉంది. ఒక్కోసారి తాళం ఎక్కడో చోట పెట్టేసి మర్చిపోతూ ఉంటాను. ఎక్కడ పెట్టానో తెలీదు, మతిమరుపు వచ్చేసింది. ఆ తర్వాత ఏం చేయాలరా అనుకుని ఒక ప్రైవేట్ డాక్టర్ దగ్గరికి వెళితే ఆయనేమో పెద్ద లిస్టు రాసి ఇచ్చేశారు. భోజనానికి ముందు, భోజనం తర్వాత అంటూ మూడు వేల రూపాయలు అయింది బిల్లు. నాకేమీ అర్థం కాలేదు ఏం చేయాలో. ఆ తర్వాత చాలా రోజులు అయ్యాక సారంగపాణిని కలిశాను. ఎలా ఉన్నారు అన్నాను. బాగున్నాను అన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. నాకంటే షుగర్ ఎక్కువ, ఈయన బాగున్నాను అంటున్నారు, ఎలా రా అని అనుకుంటే ఆయనే చెప్పారు, ప్రభుత్వం చేత ఆమోదించబడిన ఆయుష్ ఎయిటీ టూని నేను యూజ్ చేస్తున్నాను అన్నారు. అరెరే, నాకు ముందుగానే తెలియకుండా పోయిందే అని ఆ రోజు నుంచి నేను కూడా ఆయుష్ ఎయిటీ టూ వాడడం మొదలుపెట్టాను. ఇప్పుడు పర్వాలేదండి. కంటి చూపు బాగుంది, నరాల బలహీనత లేదు, చాలా ప్రశాంతంగా ఉంది, మతిమరుపు అనేదే లేదు, శరీరం చాలా శక్తివంతంగా ఉంది, సుఖంగా ఉన్నాను. మీరు కూడా ఈ ఆయుష్ ఎయిటీ టూని ఉపయోగించి చూడండి.
ఒళ్ళు టయర్డ్గా ఉండేది. పోను పోను చాలా
మందులు
నాకు కొన్ని రోజులుగా
కష్టపడ్డాను.
కొనడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
నరాల బలహీనత ఏర్పడింది.
మ్, చెక్
ఇప్పుడు కొద్ది
ఈ షుగర్ వల్ల చాలా
చేసినప్పుడు
రోజులుగా కంటి
కష్టపడ్డాను.
షుగర్ లెవెల్ చాలా ఎక్కువగా ఉందని చెప్పారు.
చూపు సరిగా లేదు.
ఎన్ని మాత్రలు
షుగర్ తగ్గడం కోసం నేను
షుగర్ వల్ల నేను
వేసుకున్నా నాకు
షుగర్
కలవని డాక్టర్ లేడు,
తగ్గలేదు.
వల్ల మేము
చాలా
ఈ
చాలా
చెయ్యని వైద్యం లేదు.
కష్టపడ్డాను.
బాధపడ్డాం.
షుగర్ వ్యాధి మా కుటుంబానికి ఎలా వచ్చిందో
ఒక్క పని కూడా
ఆ తర్వాత
ఎన్ని
తెలియలేదు.
నేను సరిగ్గా
టాబ్లెట్స్
నాకు మతిమరుపు
ఏం చేయాలో
తీసుకున్నా
చేయలేకపోతున్నాను.
కూడా ఎక్కువైపోతూ వచ్చింది.
నయం కాలేదు.
దీనివల్ల మా జీవితమే మారిపోయింది.
ఇక ఐదు రూపాయల్లో డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచొచ్చు.
మిమ్మల్ని పట్టి పీడిస్తున్న చక్కెర వ్యాధిని ఇప్పుడు కేవలం ఐదు రూపాయలతో మీరు అదుపులో ఉంచుకోవచ్చు. కేవలం ఐదు రూపాయల్లో చక్కెర వ్యాధికి సరైన పరిష్కారం ఈ ఆయుష్ ఎయిటీ టూ. దీన్ని మీరు తప్పనిసరిగా వాడారంటే చక్కెర వ్యాధి మీ కంట్రోల్లోకి వస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు, ఎందుకంటే దీని యొక్క ధర కేవలం ఐదు రూపాయలే. ఆయుష్ ఎయిటీ టూని ఆర్డర్ చేయడానికి స్క్రీన్పై కనిపించే నెంబర్కి వెంటనే కాల్ చేయండి.
ఇప్పుడు డయాబెటీస్ ఉందని దిగులు పడొద్దు. మూడు నెలల్లో డయాబెటీస్ని కంట్రోల్లో పెట్టడానికి ఇండియన్ గవర్నమెంట్ వారి C C R A S, Central Council of Research in Ayurvedic Science crew వాళ్ళు ప్రజల క్షేమం కోసం దీన్ని సృష్టించి డయాబెటీస్ లేని దేశంగా మారుద్దామనుకున్నారు. మన భారత ప్రభుత్వం కనిపెట్టిన ఎంతో శక్తివంతమైన మాత్రలే ఈ ఆయుష్ ఎయిటీ టూ.
మనం దీన్ని ఇప్పుడు ఆర్డర్ చేశాం కదా, చాలా రోజులు ఉపయోగించబోతున్నాం కదా, అయితే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసి తీసుకోవాలా అని మీరు అస్సలు ఆలోచించొద్దండి. ఈ ప్యాక్లో మూడు డబ్బాలు ఉంటాయి. ఒక్కో డబ్బాలో నూట ఎనభై మాత్రలు ఉంటాయి. మొత్తం కలిపి మూడు డబ్బాలు అంటే ఐదు వందల నలభై మాత్రలు. దీన్ని ఎలా తీసుకోవాలి అంటే తినడానికి అర్ధగంట ముందు ఉదయాన్నే రెండు, మధ్యాహ్నం రెండు, రాత్రి రెండు, అంటే ఒక్కరోజుకి ఆరు మాత్రలు. అంటే దాదాపు మూడు నెలల పాటు సరిపడా మాత్రలు ఈ ఒక్క ప్యాక్లోనే ఉంటాయి.